హాయ్, హలో, నమస్తే. ఉత్తకాలు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా ఉత్తకాలని రద్దు చేశారు, రద్దు చేశారు, రద్దు చేశారని ప్రచారం చేసి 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 చివరికి మా జగన్మోహన్ రెడ్డి గారిని ఉత్తకాలంటే పథకాలు, అంటే పథకాలు లేవు, ఏమి లేవు, ఉత్తిదే, అందుకే ఉత్తకాలు అంటున్నా. అది ఉన్న పథకం అయితే అది పథకం, లేని దాన్ని మీరు సృష్టిస్తే దాన్ని ఉత్తకం అంతే. ఈ ఉత్తకాలు రద్దు చేశాడని జగన్మోహన్ రెడ్డి గారు బాగా ప్రచారం చేశారు. ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. ఈ దాంట్లో ప్రధానంగా వాళ్ళు తిప్పింది మరీ దారుణంగా దళితులకి సంబంధించిన ఎస్సీలకి సంబంధించిన 27 ఉత్తకాలు రద్దు చేశారని వీళ్ళు బాగా ట్రోలింగ్ చేశారు. దానికి ఒక స్టోరీ ఉంది. ఆ ఉత్తకాలు రాసింది ఎవరంటే మా బ్రదర్ బేతాళం సుదర్శన్ అన్న తయారు చేసిన ఒక లిస్ట్ అది. ఎప్పుడు లాక్డౌన్ పీరియడ్లో 2001 లాక్డౌన్లో ఇళ్లలో ఉన్నప్పుడు, అప్పుడే జగన్ గారు అధికారం తీసుకున్నప్పుడు మా సుదర్శన్ అన్న భీమవరంలో ఉంటాడు, దళిత నాయకుడు. ఆయన ఒక 27 లిస్టు పెట్టి, రమేష్ ఇవి ఇంకా రద్దయినాయి అని చెప్పి ఒక లిస్టు పెట్టాడు నాకు వాట్సాప్లో. అప్పుడు నేను వెంటనే ఫోన్ చేశా. ఎప్పుడు 2001లో, ఏందన్నా 27 పథకాలు రద్దయినాయి అని చెప్పి మీరు నాకు పెట్టారు, లాక్డౌన్లో ఇంకా స్టార్ట్ కాలేదు కదా గవర్నమెంట్, స్టార్ట్ చేస్తారులే అన్నా. సరే, ఏదో అది డిస్కషన్ అయింది. అది లాక్డౌన్లో స్టార్ట్ కాలే, అది మా ఇద్దరి మధ్య డిస్కషన్ అయింది. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఆ 27 పథకాలు ఒక ఎలక్షన్ మేనిఫెస్టో అయిద్దని చెప్పి, ఆ 27 పథకాలు రద్దయినాయి అని చెప్పేసి వీళ్ళు సోషల్ మీడియాలో అచ్చెన్నాయుడు గారు, లోకేష్ గారు కూడా మాట్లాడారు దాని గురించి. 27 పథకాలు రద్దయినాయి, 27 పథకాలు రద్దయినాయి, జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడని. ఇప్పుడు తీసుకురండి ఆ ఉత్తకాలను. ఇప్పుడు మీరు ట్రోలింగ్ చేశారు కదా, 27 ఉత్తకాలను తీసేసాడు జగన్మోహన్ రెడ్డి గారు అని. ఆ ఉత్తకాలను దయచేసి ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయండి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు. ముఖ్యంగా దాని గురించి ఎక్కువగా మాట్లాడింది అచ్చెన్నాయుడు గారు. దళితులకు సంబంధించిన 27 పథకాలు రద్దు కానీ రద్దయిన రద్దయిన రద్దు ఏమి రద్దు కాలే అసలు యాక్చువల్గా. అంటే 1 2 3 4 5 నేను దాని మీద ఒక వీడియో పెట్టాను. మాతో social media, YSRCP social media ఏందో మరి నా వీడియోలు ప్రమోట్ చేయలేదు అప్పుడు. ఇప్పుడు కూడా ప్రమోట్ చేయట్లే వీళ్ళు. ఏదో యూట్యూబ్ కూడా ప్రమోట్ చేస్తే మీరు చూస్తున్నారంతే. ఓకే, ఆ రోజు అది ప్రమోట్ చేస్తుంటే అందరికీ అవి అసలు మీ కింద లింక్ ఇస్తున్నాను, 27 పథకాలు రద్దు చేయలేదు ఇంకా ఉన్నాయని చెప్పి నేను అప్పుడు పెట్టిన వీడియో ఇప్పుడు మీకు లింక్ ఇస్తున్నాను చూడండి. నేను దాని మీద అది అసలు ఎవడు చూడను కూడా చూడలే నా వీడియోని.
మన వాళ్ళు ఏంటంటే మన సోషల్ మీడియా YSRCPకి సంబంధించిన సోషల్ మీడియా ఏంటంటే they focused on trolling instead of content information. ఇప్పుడు వాళ్ళు చాలా తెలుగుదేశం సోషల్ మీడియాకి YSRCP సోషల్ మీడియాకి డిఫరెన్స్ నాకు కనిపించింది. బహుశా నాకు మొత్తం నాలెడ్జ్ లేకపోవచ్చు. నేను అబ్జర్వ్ చేసిందంటే నేను ఉన్న వాట్సాప్ గ్రూపులు అక్కడ ఇక్కడ నాకు కనిపించింది ఏంటంటే we have focused on అంటే social media, our social media YSRCP social media focused on trolling. Trolling అంటే ఎవరో నాయకుడు మాట్లాడుతూ మాట్లాడుతూ పొరపాటున ఏదో అయ్యా అనబోయి అబ్బా అన్నాడని దాన్ని కట్ చేసి దాన్ని ట్రోలింగ్ చేసి, ఎవరో ఎన్ఆర్ఐ అమ్మాయి మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో చెయ్యి ఊపింది అనుకోండి, దాన్ని కట్ చేసి ఇదిగా అమ్మాయి చెయ్యి ఊపిందని, ఇది ఇవన్నీ అవసరం లేదు. అవన్నీ ట్రోలింగ్స్ అంటారు. దాన్ని బాగా బాగా ఎక్సైట్ అయ్యేది ఎవరంటే ఆడపిల్లల బొమ్మల్ని మనం ట్రోలింగ్ చేస్తే ఎక్సైట్ అవుతారంటే కుర్రోళ్ళు, 17, 18 సంవత్సరాల పిల్లలు ఎక్సైట్ అవుతారు. ఎడ్యుకేటెడ్ ఎక్సైట్ అవుతాడా? ఆలోచన ఉన్నటువంటి ఓటర్ ఎక్సైట్ అవుతాడు వాటితోటి అవడు. ఇప్పుడు మన వాళ్ళు ఎక్కువగా దాని మీద ఫోకస్ చేశారు, ఎక్కువగా ట్రోలింగ్ చేశారు. సరే, ఇంక దాని సంగతి అనవసరం, ఓకే. బట్ వాళ్ళు ఏం చేశారు, కరెక్ట్గా కంటెంట్ పట్టుకున్నారు. 27 పథకాలు రద్దయినాయి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటని బాగా స్ప్రెడ్ చేశారు. మా జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ వేసి మిమ్మల్ని మీకు ట్యాక్స్ వేస్తారని స్ప్రెడ్ చేశారు. ఒకటి కాదు, they have perfectly content పట్టుకొని చేశారు వాళ్ళు. మనం ఊరికే ట్రోలింగ్ చేసుకుంటూ పోయాం. ఐప్యాక్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడే మిస్గైడ్ చేశారు, సోషల్ మీడియానే మిస్గైడ్ చేశారు నా డౌట్. అసలు first of all social media should never be a centralized. Social media should never be a centralized. I-PAC వాళ్ళు అక్కడ కూర్చొని సోషల్ మీడియా చేతులు పెట్టుకొని, ఐప్యాక్ వాళ్ళు అక్కడ ఒక సెంట్రలైజ్డ్గా కూర్చొని రాష్ట్రం మొత్తం వాట్సాప్ గ్రూపులు వీళ్ళే క్రియేట్ చేసి వీళ్ళే పంపించడం అనేది తప్పు. First of all Bharatiya Janata Party success అవ్వడానికి ద ప్రధాన agenda Bharatiya Janata Party social media. Social media is the major strength of Bharatiya Janata Party national wide. కానీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, సంబడి ఎవరో ఒక అతను తమిళనాడుకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ గ్రూప్లో నన్ను యాడ్ చేశారు, ఎవరో తెలియదు. తమిళనాడుకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ గ్రూప్ అది. మరి నా నెంబర్ ఎవరికి వాళ్ళకి ఎవరు ఇచ్చారో మరి, లేదన్నా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారో నాకు తెలియదు. ఆర్ఎస్ఎస్ గ్రూప్లో నన్ను యాడ్ చేశారు తమిళనాడులో. ఆ తమిళ్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు, ఏదో అప్పుడప్పుడు ఒకటే రెండు మూడు అని ఇంగ్లీష్లో వస్తాయి కదా, అవి చూస్తూ ఉన్నాను. నాకు అర్థమైంది ఏంటంటే that they are closed WhatsApp groups. Closed WhatsApp groups అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు దేశం మొత్తం పెట్టుకున్న వాట్సాప్ గ్రూపులు, వాటి గురించి అసలు బయట ప్రపంచానికి తెలీదు.
అలాగే ఇప్పుడు మా క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మిస్అండర్స్టాండ్ చేసుకోవడానికి ఇది ఒక కారణం, YSRCP ఓటమికి ఇది ఒక కారణం. క్రిస్టియన్ గ్రూప్స్లో జరుగుతున్న డిస్కషన్ ఏంటి అనేది అక్కడ మేజర్ YSRCP వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. క్రిస్టియన్ గ్రూప్స్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద యాంటీగా మాట్లాడుకుంటూ ఉన్నారు గ్రూప్స్లో. ఇది సత్యం, ఇది మనం కొన్ని సత్యాలు మాట్లాడుకోవాలి. మమ్మల్ని పట్టించుకోలేదు, జగన్ ఏం చేశాడు క్రైస్తవులకి అని చెప్పేసి విపరీతమైనటువంటి యాంటీ డిస్కషన్ జరిగింది క్రిస్టియన్స్ గ్రూప్లో. ఈ క్రిస్టియన్స్ గ్రూప్లో జరుగుతున్న దాన్ని ఆ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లే వాళ్ళు ఎవరు లేరు. This is a closed group. Christians గ్రూప్లో హిందువులు ఉంటారా? అలాగే ఇప్పుడు ముస్లిమ్స్ గ్రూప్లో క్రిస్టియన్స్ ఉంటారా? క్రిస్టియన్స్ గ్రూప్లో I mean RSS గ్రూప్లో క్రిస్టియన్స్ ఉంటారా? ఉంటారు కదా. They all are different clustered closed groups. ఆ క్లోజ్డ్ గ్రూప్స్ అన్నింటిని మా వదిలేసి సెంట్రల్ ఆఫీస్లో కూర్చొని మీరే వాట్సాప్ గ్రూపులు కొట్టేస్తే ప్రజలు వింటారనేది తప్పు. ఆ స్ట్రాటజీ తప్పు, అసలు ఐప్యాక్ కూడా స్ట్రాటజీ తప్పు. You have to classify. అసలు ఒక్కొక్క క్లోజ్డ్ గ్రూప్లోకి వెళ్ళిపోయి మీరు అక్కడ ఒక ఎస్సీ వాళ్ళకి సంబంధించిన గ్రూప్లో ఆ ఎస్సీ వాళ్ళే ఆ ఎస్సీ వాళ్ళ గ్రూప్లోకి వెళ్ళిపోవాలి. ఇటు కాపుల గ్రూపులోకి కాపులు, నన్ను ఎవరో కాపుల గ్రూపులో కూడా యాడ్ చేశారు. కాపులు రిజర్వేషన్ సమితి అని ఎవరో నన్ను యాడ్ చేశారు ఆ గ్రూప్లో. నేను చూస్తున్నా వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, వాళ్ళ కన్సర్న్ ఉంది, కాపులకి కన్సర్న్ ఉంది, మాకు ఇది కావాలి, రిజర్వేషన్ కావాలి అది. But they are closed groups. So ఇవన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ క్లోజ్డ్ గ్రూప్స్ని ఆ గ్రూప్స్ యొక్క వదిలేసి కేవలం ఐప్యాక్ అనే సంస్థ ఒక సెంట్రలైజ్డ్ సోషల్ మీడియా అని వాళ్ళు నువ్వు సృష్టించుకున్న ప్రపంచంలో నువ్వు ఉంటే మీరు ప్రపంచంలోకి వెళ్ళాలి, కానీ మీరు ప్రపంచాన్ని సృష్టించకూడదు. మీరు ప్రపంచం సృష్టించుకుంటే మీరే ఉంటారు దాంట్లో, పక్కోడు ఉంటాడు. పక్కోడు ప్రపంచంలోకి వెళ్తే అక్కడ వాడు ఉంటాడు, మీరు ఉండరు. అప్పుడు that is right strategy actually. I-PAC done this mistake regarding social media. Okay సరే, నేను ఏదేమైనా సరే ఇప్పుడు నేను ఈ ఉత్తకాల గురించి మాట్లాడుతున్నా. ఈ 27 ఉత్తకాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 27 ఉత్తకాలు మీరు ఏదైతే రద్దు చేశారని ప్రచారం చేశారో అవి ఎప్పుడు పెడుతున్నారు అని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ముఖ్యంగా లోకేష్ గారిని, అచ్చెన్నాయుడు గారిని మాట్లాడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ 27 పథకాలు రద్దయినాయి అన్న మాట అనటం నేను వినలా. I don't think even Pawan Kalyan గారు కూడా దాని గురించి ప్రస్తావన తీసుకురాలి. చేసేయడం నాకు తెలీదు, బట్ లేదనుకుంటా. బట్ అచ్చెన్నాయుడు గారి నోటి నుంచి నేను విన్నా, లోకేష్ గారి నోటి గురించి నేను విన్నా. అది 27 పథకాలు రద్దు చేశారని పబ్లిక్ మీటింగుల్లో చెప్పారు వీళ్ళు దళితులకు సంబంధించి. ఆ 27 పథకాలు ఇప్పుడు పెడుతున్నారా లేదా? అది సింపుల్గా మేము ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి మాలాంటి దళిత నాయకులు, మీ దగ్గర కూడా కొంతమంది మేధావులు ఉంటారు కదా, మేధావులు, ఆ మేధావులు చెప్పారు అప్పుడు ఉత్తకాలు రద్దు చేశారు, రద్దు చేశారని. నేను కింద లింక్ ఇస్తున్నా చూడండి, 27 పథకాలకి ఏమైంది అనేది నేను అప్పుడు వీడియో పెట్టి కింద లింక్ ఇస్తున్నా చూడండి, పాత వీడియో. అంటే ఓపిక ఉన్నవాడు చూడండి. ఓకే సరే, ఇప్పుడు లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, మీరు ఏదైతే ప్రచారం చేసి 27 పథకాలు రద్దయినాయి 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 అంటే మీరు ఇస్తారనే అర్థం. మీరేం మేనిఫెస్టోలు పెట్టాల్సిన అవసరం లేదు. పక్కవాడు అది చేయలేదు అది చేయలేదు అది చేయలేదు అంటే ఏంది, ఇండైరెక్ట్గా నేను ఇస్తాను నాకు ఓటేమనే కదా అర్థం. ఇప్పుడు ఇంకా అదేమంటే that is not a manifesto. ఇప్పుడు ఆ స్పెషల్ స్టాటస్ గురించి మన ఎవరో మాట్లాడుతుంటే వాళ్ళేమి ప్రచారంలో మేనిఫెస్టోలో లేదు, మేనిఫెస్టోలో ఉన్నాయి వరకే ఇచ్చారు అన్న. ఇప్పుడు మీరు కూటమి గెలవటానికి మేనిఫెస్టోలో ఉన్న మాత్రమే కాదు, జగన్ గారు రద్దు చేశారని మీరు కొన్ని చేయటం ద్వారా దాన్ని మ్యానిపులేట్ అయ్యి, that is an indirect indication, right? Jagan గారు ఇది ఈ పథకం తీసేశారు, దాంట్లో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అన్నారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని ఒక పథకం గురించి చెప్తున్నా. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకం గురించి లోకేష్ గారు 5 సార్లు మాట్లాడారు దాని గురించి. 5 times, more than 5 times మాట్లాడారు. నేను విన్నా దాని మీద, జగన్ తీసేశాడు తీసేశాడని. మీరు ఇప్పుడు దాన్ని పెట్టండి. అక్కడ స్కూల్ పిల్లలకి RTE right to education యాక్ట్కి సంబంధించిన స్కూల్ పిల్లలకి ఆ 25% రిజర్వేషన్స్ మీద ఆ ఫీజుకి సంబంధించి వాళ్ళు కోర్టుకు వెళ్ళి తెచ్చుకున్నారు. ఇప్పుడు అక్కడే పక్కబడింది best available act, best available scheme అనే దాన్ని హైలైట్ చేసి మాట్లాడారు. సరే, ఏదేమైనా 11 పథకాలు దయచేసి పెట్టండి, దళితులకు సంబంధించింది. లేదంటే ఇప్పుడు మీరు ఏదైతే ప్రశ్నించారు ఇప్పుడు మేము ప్రశ్నించాల్సి వచ్చింది. మీ మేనిఫెస్టోలో ఉన్నా లేకపోయినా మీరు రద్దు చేశారంటే మీరు ఇస్తారని అర్థం, రద్దు చేశారని ప్రచారం చేశారని మీరు ఇస్తారని అర్థం. దయచేసి ఇవ్వండి. Thank you.